హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు అందరికీ కూడా భారీ శుభవార్త అండి. ముఖ్యంగా వచ్చేసి కొత్త పెన్షన్లు అనేటివి ఎవరికైతే రావాలో వారందరికీ కూడా జూలై 1వ తారీఖు నుంచి కొత్త పెన్షన్లు అయితే ఇస్తున్నారు. ఈ వీడియోలో ఎవరెవరికి ఇస్తున్నారు అనే దాని గురించి క్లియర్గా క్లారిటీగా అయితే చెప్తానండి. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైతే అప్లై చేసి ఎదురైతే చూస్తున్నారో వాళ్ళల్లో కొంతమందికి పెన్షన్లు అయితే ఇస్తున్నారు జూలై 1వ తారీఖు నుంచి. సో అవేంటనేది ఎవరికనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తాను. సో that అందరికంటే ముందు మన వీడియో అయితే మీకైతే వచ్చేస్తుంది. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చాలామంది అయితే కొత్త పెన్షన్ల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. సో చాలామంది అప్లై చేశారే కానీ వాళ్ళకి ఇంకా కూడా డబ్బులు రాలేదు. అప్లై చేసిన వాళ్ళ సంగతి అయితే చెప్తున్నాను. అలాగే కొత్త పెన్షన్లకి అప్లై చేయాలి అనుకునే వాళ్ళ గురించి నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఈ వీడియోలో వచ్చేసి ఆల్రెడీ అప్లై చేసి ఎదురు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ గురించి చెప్తాను. అలాగే కొంతమంది పెన్షన్లు కూడా రద్దు అయితే చేస్తున్నారు. అప్లై చేసిన వాళ్ళల్లో కూడా కొంతమంది పెన్షన్లు అయితే రద్దు చేస్తున్నారు. ఆల్రెడీ పెన్షన్ తీసుకుంటూ ఉన్నారు కదా, వాళ్ళ పెన్షన్లు కూడా రద్దు చేస్తున్నారు. మరి ఎవరికి రద్దు చేస్తున్నారు, కొత్త పెన్షన్లు అనేటివి ఎవరెవరికి ఇస్తున్నారు, దీని గురించి ఫుల్ డీటెయిల్గా చెప్తానండి. ముందుగా వచ్చేసి మనకు స్పోర్ట్స్ పెన్షన్స్, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎవరైతే పెన్షన్కి అప్లై చేసి ఇంతవరకు కూడా వాళ్ళకి రాలేదో వాళ్ళకందరికీ కూడా పెన్షన్లు అయితే వస్తున్నాయి. నిజంగా దీనికైతే గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చు. ఎందుకంటే మామూలుగా అయితే మనకు గత ప్రభుత్వంలో అప్లై చేస్తే ఈ ప్రభుత్వంలో అయితే అసలు రావు. అది ఏ ప్రభుత్వంలో అయినా సరే అలాగే ఉంటుంది. కానీ వీళ్ళు ఏం చేశారంటే కూటమి ప్రభుత్వం వాళ్ళు గత ప్రభుత్వంలో అప్లై చేసినా సరే ఇప్పుడు మనకు ఆ పెన్షన్లు అన్నీ కూడా శాంక్షన్ ఎవరివైతే అయి ఉంటాయో వాళ్లకు మాత్రమే ఆ పెన్షన్ అనేది వస్తుంది. కావాలి అంటే మీరు దాన్ని కూడా చూసుకోవచ్చు. నేను ఆ యాప్ లింక్ అనేది సో డిస్క్రిప్షన్లో ఇస్తాను ఆ వెబ్సైట్ది. సో దాంట్లోకి వెళ్ళి మీ ఆధార్ నంబర్ అనేది టైప్ చేస్తే సో మీ పేరు ఎలిజిబిలిటీ లిస్ట్లో ఉందా లేదో కూడా మీరైతే చూసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, చూడని వాళ్ళు చెక్ చేసుకోండి. సో ఎవరైతే స్పోర్ట్స్ పెన్షన్కి అప్లై చేసి ఇంతవరకు రాకుండా ఎదురైతే చూస్తున్నారో వారందరికీ కూడా కొత్త పెన్షన్లు అనేటివి శాంక్షన్ అయితే అయిపోయాయి. అవన్నీ కూడా మనకు జూన్ 12వ తారీఖున ఇస్తామని అయితే ప్రభుత్వం ఆల్రెడీ చెప్పింది మీటింగ్లో కూడా. కాకపోతే మళ్ళీ కూడా దాన్ని పోస్ట్ పోన్ అయితే చేయడం జరిగింది. సో జూలై 1వ తారీఖున ఈ పెన్షన్లు మాత్రం అస్సలు పోస్ట్ పోన్ అయితే చేయరండి. ఖచ్చితంగా కూడా స్పోర్ట్స్ పెన్షన్స్ అన్నీ కూడా మనకు ఎవరైతే అప్లై చేసుకొని ఎదురైతే చూస్తున్నారో శాంక్షన్ అయిన వాళ్ళు మాత్రమేనండి. సో వాళ్ళకైతే ఇస్తారు. మీరు ఎలిజిబిలిటీ లిస్ట్లో ఉన్నారో లేదో నేను చెప్పాను కదా, లింక్ ఇచ్చానని చెప్పి దాని ద్వారా చూసుకోవచ్చు. ముఖ్యంగా వచ్చేసి ఈ పెన్షన్లు అనేటివి మీకు ఖచ్చితంగా రావాలి అంటే కొన్ని ఎలిజిబిలిటీస్ కూడా ఉన్నాయి. సో అంటే 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది కదా. ఆ ఎలిజిబిలిటీస్ వచ్చేసి 300 యూనిట్ల కంటే కరెంట్ బిల్ అనేది ఎక్కువగా కనుక మీకు వస్తూ కనుక ఉన్నట్లయితే మీకు రాదన్నమాట. అంటే మీకు పెన్షన్ అనేది రాదు. అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీలైనా, అలాగే గవర్నమెంట్ నుంచి పెన్షన్లు తీసుకుంటున్నా, ఇంకా మీకు మాగాని అనేది 1000 చదరపు అడుగుల కంటే కూడా ఎక్కువగా కూడా ఉన్నట్లయినా కూడా ఇలాంటి వాళ్ళకి కూడా పెన్షన్ అనేది ఇవ్వరండి. అలా ఇవ్వరు. అలాగే ఆల్రెడీ తీసుకుంటున్న వాళ్ళకి కూడా ఈ నెలలో కూడా మళ్ళీ కూడా దానిపై మళ్ళీ కూడా వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. అలాంటి వాళ్ళకి కూడా ఇప్పుడు మనకు వచ్చే పెన్షన్ అనేటివి ఇప్పుడు ఎవరికైతే ఇస్తూ ఉన్నారో వాళ్ళకి కూడా పెన్షన్లు అనేటివి ఇంకా రద్దు చేయడం కూడా జరుగుతున్నాయి. అలాగే వచ్చేసి మీ రేషన్ కార్డుపై ఎవరికైనా సరే, మీ అమ్మకు కావచ్చు, నాన్నకు కావచ్చు, పిల్లలకు కావచ్చు, ఎవరికైనా సరే కారు కనుక వాళ్ళ పేరు మీద కనుక ఉన్నట్లయితే ఎవరికైతే పెన్షన్ అనేది వస్తుందో వాళ్ళ పెన్షన్లు కూడా రద్దు చేయకపోతే ఇప్పటి వరకు ఈ నెలలో కూడా మళ్ళీ వెరిఫికేషన్స్ అనేటివి జరుగుతున్నాయి, మళ్ళీ కూడా రద్దు చేస్తారు. సో ఇలాంటి ఇన్ఎలిజిబిలిటీ లిస్టులో కనుక ఉన్నట్లయితే వీళ్ళందరికీ కూడా ఈ నెలలో పెన్షన్ అయితే, ఈ నెలలో కాదు జూలై నెలలో పెన్షన్ అయితే రాదు. ఎలిజిబిలిటీ లిస్టులో ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకు వచ్చేసి ఆల్రెడీ చాలామంది బోకస్ పెన్షన్ రద్దు చేశారు కదా. ఒకవేళ మీరు ఎలిజిబిలిటీ లిస్టులో కనుక ఉండి కూడా మీకు రద్దు చేసి కనుక ఉన్నట్లయితే మీరు ఒకసారి మీ ప్రూఫ్స్, మీ దగ్గర ఉన్న ప్రూఫ్స్ అంటే మీ మీద కారు ఉందన్నట్లుగా ఉండటం, లేకుంటే మీకు ట్రాక్టర్ ఉన్నా మీకు పెన్షన్ అయితే ఇస్తారు, కానీ ట్రాక్టర్ ఉన్నా కూడా కొంతమందికి ఇన్ఎలిజిబిలిటీ లిస్టులో పెట్టేస్తున్నారు. అలాగే ఆటో ఉన్నా కూడా ఇన్ఎలిజిబిలిటీ లిస్టులో పెట్టేస్తున్నారు. అలాంటి వాళ్ళు కారు, లారీ ఇలాంటి వాటికి, మ్యాజిక్ ఇట్లాంటివి ఉంటాయి కదా, టాటా మ్యాజిక్ ఇలాంటి వాటికి ఉంటాయండి, మామూలు వాటికైతే ఉండవు. కాబట్టి ఒకవేళ మీ పెన్షన్ అనేది రద్దు చేసి ఉన్నా సరే మీరైతే ఒక్కసారి వెళ్ళేసి సచివాలయంలో మీకు ఉన్న ప్రూఫ్స్ అక్కడ ఎలిజిబిలిటీస్ అనేటివి కూడా మీరు చూపించుకుంటే మళ్ళీ కూడా మీకు ఒకవేళ మీకు రద్దు చేసిన పెన్షన్ కనుక ఉన్నట్లయితే మళ్ళీ కూడా నెక్స్ట్ మంత్ నుంచి మీకు పెన్షన్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీకు రద్దు చేసిన తర్వాత కూడా ఒక నెల 2 నెలలు పెన్షన్ రాకపోతే ఆ పెన్షన్ కూడా మొత్తం కూడా కలిపి 2-3 నెలలు కలిపైనా ఇస్తారు. అది కూడా ఎవరికంటే బోగస్ పెన్షన్లు అని చెప్పేసి చాలామందిని రద్దు చేసి ఆపేస్తున్నారు కదా, అలాంటి వాళ్ళు అన్నమాట. మీరు ఎలిజిబిలిటీ అయితే మీకు పక్కా ప్రూఫ్స్ కనుక ఉన్నట్లయితే సచివాలయానికి అయితే వెళ్ళండి. మీరు ఇన్ని ఎలిజిబిలిటీ, మేము ఎలిజిబిలిటీ కాదు అనుకుంటే ఇంకంతటితో కామ్గా అయిపోతే సరిపోతుంది. సో మీకు ఇంకా పెన్షన్ రావాలి అనుకుంటే అక్కడికి వెళ్తే మీకు 2-3 నెలలు ఆగినా సరే ఆ పెన్షన్లు అన్నీ కూడా వచ్చేస్తాయి. సో ఇంకా కొత్త పెన్షన్లు అయితే జూన్ 1వ తారీఖు నుంచి పెన్షన్ అయితే వచ్చేస్తుందండి. కానీ అవి అందరికీ రావు. అంటే కొంతమంది కొన్ని కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. అలాంటి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అప్లై చేసుకునేటప్పుడు మీరు పెన్షన్కి అప్లై చేసినా, రేషన్ కార్డుకి అప్లై చేసినా, దేనికి అప్లై చేసినా నీట్గా 1కి 10 సార్లు చూసుకొని అప్లై చేయండి. ఎందుకంటే అప్లై చేయడానికి ఒకసారి పైకి వెళ్ళిందంటే మళ్ళీ కూడా మనకు ఇది రద్దు, బాగలేదు, వీళ్ళు పెట్టిన అప్లికేషన్ అనేది వీళ్ళ దగ్గర అన్ని ఎలిజిబిలిటీస్ కాదు, ఏదో ఒక ప్రాబ్లం ఉందంటే మళ్ళీ కూడా వెయిట్ చేయాలి, మళ్ళీ మళ్ళీ అప్లై చేసుకోవాలి. అందుకే అప్లై చేసుకునే ముందు 1కి 10 సార్లు మీరు పెట్టిన అప్లికేషన్ అనేది కరెక్ట్గా ఉందా లేదా, మీరు ఎలిజిబిలిటీయా కాదా, మీరు ఏమేమి పెట్టినారు, వాళ్ళు ఏమేమి అడిగారు మొత్తం కూడా ఒకసారి చూసుకోండి, తర్వాతే అప్లై అనేది చేసుకోండి. సో నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. బోగస్ పెన్షన్లు ఎవరైతే రద్దు చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఎలిజిబిలిటీ అయితే వాళ్ళకి ఇప్పుడు 2-3 పెన్షన్లు ఒకేసారి అయితే వస్తున్నాయి. అలాగే ఇప్పుడు తీసుకుంటా ఉండి కొంతమందిని కూడా మళ్ళీ కూడా వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. వెరిఫికేషన్ జరిగిన తర్వాత ఎవరైతే బోగస్ పెన్షన్ పొందుతున్నారో మళ్ళీ కూడా వాళ్ళకు కూడా ఈ నెలలో వెరిఫికేషన్ అనేది చేసి రేపు జూన్ 1వ తారీఖు నుంచి వాళ్ళకి కూడా కొంతమందికి పెన్షన్ అనేది రద్దు చేస్తున్నారు. అంటే 6 స్టెప్ వెరిఫికేషన్ అని చెప్పాను కదా, వాళ్ళందరికీ కూడా పెన్షన్ అయితే రద్దు చేస్తున్నారు. ఇంకా స్పోర్ట్స్ పెన్షన్ అని చెప్పాను కదండి, అంటే ఎవరైతే వీళ్ళకి వచ్చేసి మీకు శాంక్షన్ అయ్యి ఉంటేనే అండి, అంటే మీకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా మీరు ఎలిజిబిలిటీ లిస్ట్లో కనుక ఉన్నట్లయితే మీకు 1వ తారీఖున పెన్షన్ అయితే ఇస్తారు. అలాగే చాలామంది కొత్త పెన్షన్ కోసం ఎదురైతే చూస్తున్నారు కదా అప్లై చేసుకోవడానికి, వాళ్ళు ఎప్పటి నుంచో అప్లై చేసుకోవాలనే దాని గురించి నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఎందుకంటే వీడియో లెంత్ ఇప్పటికే ఎక్కువైపోయింది కాబట్టి నెక్స్ట్ వీడియో అయితే ఖచ్చితంగా కూడా మనకు డేట్ కూడా కన్ఫర్మ్ అయితే చేయడం జరిగింది కొత్త పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళ కోసం. సో నేను నెక్స్ట్ వీడియో అయితే చెప్తాను. సో మీకు అందరికీ కూడా నేను చెప్పింది అర్థమైంది కదా. పెన్షన్లు అయితే 1వ తారీఖున అయితే ఇస్తున్నారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏదైనా ఈ వీడియో పట్ల ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.